ఉదయించే సూర్యుడిలా కదిలింది చూడు TR9. ఎగసే కెరటాలకు ఎదురు నిలిచి గెలిచింది TR9.
రోజు TR9 శాఖోపశాఖలుగా వృద్ధి చెంది రెండు తెలుగు రాష్ట్రాల్లో అనేక బ్రాంచీలను ఓపెన్ చేసుకొని విజయవంతంగా నడుస్తున్నటువంటి TR9 channel మరి ఇంతవరకు ఈ విజయవంతంగా ముందుకు సాగటం అనేది చాలా సంతోషం. ఈ ఛానల్ 8 సంవత్సరాల నుంచి విజయవంతంగా అనేక కార్యక్రమాలను ప్రజల యొక్క సమస్యలను ప్రభుత్వానికి, ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి ప్రజలకు అనుసంధానంగా ఉండి అనేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి TR channel 8 సంవత్సరాలు విజయవంతంగా పూర్తి చేసుకొని 9 వసంతంలోనికి అడుగెడుతున్న శుభ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. మరి ఇంకా నిండు 100 సంవత్సరాలు ఇది పూర్తి చేసుకొని అనేక శాఖలుగా అనేక భాషలలో వృద్ధి చెందాలని చెప్పి నేను ఆకాంక్షిస్తూ ఉన్నాను. దీనికి ఈ ఛానల్ యొక్క యజమాని అయినటువంటి రమేష్ గారు, వారి మిత్ర బృందం, అదేవిధంగా రిపోర్టర్సు, స్టాఫ్ రిపోర్టర్సు అందరూ కూడా చాలా ఎంతో కష్టపడి పనిచేస్తూ ఉన్నారు. వారికి కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇక ముందు కూడా అనేక వృద్ధి చెందాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.